Artificial intelligence, ChatGPT, Gemini, ఇక ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఇలాంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాలు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే నెస్లే కారు డ్రైవర్లు లేకుండానే అమెరికా రోడ్ల మీద పరుగులు తీస్తూ ఉంది. రాబోయే రోజుల్లో విదేశాల్లో కూడా దాన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. అదే వస్తే లక్షలాది మంది డ్రైవర్లు ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉంది. మరొక వైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా కోడింగ్ రాసేవారి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ఉద్యోగాలు కూడా లేచిపోతూ ఉన్నాయి. సాక్షాత్తు గూగుల్ CEO Sundar Pichai స్పష్టంగా చెప్పారు, కోడింగ్ 90% మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేసుకుంటూ ఉన్నామని. కోడింగ్లోనే 30% ఉద్యోగాలు లేచిపోయే ప్రమాదం ఉంది. తాజాగా amazon అనగానే మనందరికీ తెలుసు, ఈ సోషల్ ప్లాట్ఫామ్ ముఖ్యంగా ప్రపంచంలోనే అతిపెద్ద సెల్లింగ్ ప్లాట్ఫామ్. ఇందులో దాదాపుగా 32 లక్షల మంది ఆయా దేశాల్లో పనిచేస్తూ ఉన్నారు. రోబోలు 5 లక్షల రోబోలు ఈ యొక్క amazon ఉపయోగించిపోతూ ఉంది. దాంతో లక్షలాది ఉద్యోగాలు, దాదాపుగా 5-6 లక్షల మంది ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉంది. మనుషులు ఏదైతే చేస్తూ ఉన్నారో ఆ పనులు రోబోలతో చేయించేందుకు అమెరికాలో amazon సంస్థ చేసిన ప్రయోగం సఫలమైంది. దీంతో 5 లక్షల ఉద్యోగాలకి ఎసరొచ్చి పడింది. ముఖ్యంగా amazon ప్లాట్ఫామ్ వేదికగా లక్షలాది మంది తమ వస్తువులను అమ్ముకుంటూ ఉంటారు. ఆ వస్తువులన్నింటినీ సేకరించడం, గోడౌన్ తీసుకెళ్ళటం, ఏ వస్తువు ఏ నగరానికి వెళ్ళాలి, ఏ ప్రాంతానికి వెళ్ళాలి అనేది షార్ట్ చేసుకోవడం. ఆ షార్ట్ చేసుకునే ప్రాంతంలో లక్షలాది మంది పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా మాన్యువల్గా చేయడం వల్ల ఎక్కువ మంది, లక్షలాది మంది ఉద్యోగాలు జనరేట్ అయినాయి. అయితే తాజాగా రోబోలను ప్రవేశపెట్టడం ద్వారా ఈ 5 లక్షల మంది ఉద్యోగాలు తీసివేయాలని amazon ఆలోచన చేస్తోంది. రోబో చేసిన పనులు ఇక సక్సెస్ అయ్యాయి కాబట్టి వీళ్ళందరినీ తొలగిస్తారా? రాబోయే రోజుల్లో amazon చేసిన ప్రయోగాన్ని ఫ్లిప్కార్ట్ మిగతా ప్లాట్ఫామ్స్ కూడా చేస్తే ఉద్యోగాలు ఊడిపోయే ప్రమాదం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే ఉద్యోగాలు పోతాయి అని ఆందోళన చెందుతూ ఉంటే రోబోలు కూడా మనుషులకి పోటీ వస్తూ ఉన్నాయి, ఆల్రెడీ వచ్చాయి. రాబోయే రోజుల్లో రోబోలు చాలా పనులు నిర్వహించే అవకాశం ఉంది. amazon రాబోయే కొద్ది రోజుల్లో ఈ 5 లక్షల ఉద్యోగాలు తీసివేయబోతా ఉంది అనే దానికి సంబంధించి మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.